Vizag city of the destiny. Chiru megastar Chiru గారి మూవీలో ఉంటుంది. ఇందాక మీకు చూపించాను కదా విశాఖ వ్యాలీ స్కూల్. సో ఇలా వెళ్తే మీకు అటువైపు హైవేకి వెళ్ళిపోతాం డైరీ ఫామ్ వరకు. ఈ రోడ్ చాలా మూవీస్లో ఉంటుంది, చిరు మెగాస్టార్ చిరు గారి మూవీలో ఉంటుంది యురేకా సకమికా సాంగ్. సో ఇక్కడే కొంచెం ఎక్స్టెన్షన్ చేశారు. మొన్నటి వరకు సింగిల్ రోడ్ డబుల్ రోడ్ ఉండేది, బట్ ఇప్పుడు కొంచెం వైట్ చేశారు. సో బీచ్ రోడ్ ఒక వీడియో చేద్దామండి ముందు ముందున, మన Vizag beach road, Vizag view point. ఇది మన Vizag view point, Vizag city of the destiny. So ఇక్కడ వైజాగ్లో చాలామంది ఇదే view point దగ్గర కూర్చొని బాగా టైం స్పెండ్ చేసి వెళ్తుంటారండి. సో చూసారు కదా అలలు ఎలా ఉన్నాయో. కరెక్ట్ view point అయితే ఇక్కడే దొరుకుతుంది మన కైలాసగిరి దగ్గర. అండ్ నేచర్కి దగ్గరగా ఉంటుండ్రు. సో పక్కన మీకు సన్ రైజ్ చూడొచ్చు, సారీ పక్కన మీకు సన్సెట్ చూడొచ్చు.